మనువాదులు చేసిన అకృత్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి మనం తప్పకుండా చెప్పుకోవాలి, దేవదాసి వ్యవస్థ. ఈ దేవదాసి వ్యవస్థ ఏమిటి? మన పేరు చూస్తే దేవదాసి, దేవుడికి దాసిగా ఉండడానికి ఏర్పాటు చేసింది అని మనకు అర్థం అవుతుంది. ఇందులో ఏం చేసేవారు? నిమ్న కులాలకు చెందిన ఆడపిల్లలు యుక్త వయస్సుకు రాగానే వారిని తీసుకువెళ్ళి గుళ్ళో దేవుడి పక్కన కూర్చోబెట్టి పెళ్లి చేసేవారు. దేవుడికి ఇచ్చి పెళ్లి చేసినట్టు. అసలు విషయం ఏమిటి అంటే, ఆ తరువాత ఆ ఊళ్ళో, ఆ చుట్టుపక్కల, ఆ సమాజం మొత్తం ఆమెను శారీరకంగా వాడుకునేవారు. అంటే అధికారికంగా వైశ్యావృత్తిలోకి నెట్టివేయటం అన్నమాట. అఫీషియల్ ప్రాస్టిట్యూట్స్, they devadasi వ్యవస్థ. పేరుకు దేవదాసి వ్యవస్థ. మా sanathana dharmam చెప్తుంది ఇది ఒక పవిత్ర కార్యం అని వాళ్ళు చెప్పుకుంటారు. అందులో జరిగేది ఏమిటి అంటే ఇది ఇది ఈ దేవదాసి వ్యవస్థ మన దక్షిణ భారతదేశంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలువబడింది. ఉదాహరణకు తెలంగాణలో జోగిని వ్యవస్థ అంటారు, రాయలసీమ ప్రాంతంలో మాతమ్మ అంటారు, మలబార్ ప్రాంతంలో నంగా వ్యవస్థ అంటారు, కర్ణాటకలో బసివి వ్యవస్థ అంటారు. ఇవన్నీ దేవదాసి వ్యవస్థలే. అందులో జరిగేదంతా ఇదే. అధికారికంగా వేశ్యా వృత్తిలోకి ఆడపిల్లల్ని నెట్టడం, తోసివేయటం జరిగేది. అయితే దీన్ని తీవ్రంగా నిరసించి సామాజికంగా రాజకీయంగా ఎదుర్కొని దాన్ని రద్దు చేసే కృషి ఒక మహిళ, ఒక విదూషిమణి, ఒక సంస్కర్త, సంఘ సంస్కర్త, వృత్తిరీత్యా వైద్యురాలు అయిన ఒక మహిళ చేశారు. ఆవిడ పేరు ముత్తులక్ష్మీరెడ్డి. ముత్తులక్ష్మీరెడ్డి ఎవరు? ఈ ముత్తులక్ష్మీరెడ్డి అంటే ఈమె బ్రిటిష్ ఇండియాలో మద్రాస్ అసెంబ్లీలో అసెంబ్లీ కౌన్సిల్కు నామినేట్ చేయబడ్డ వ్యక్తి. అయితే ఊరికే నామినేట్ చేయబడలేదు. అందుకు ఆమె ఎన్నో సంవత్సరాలు కృషి చేస్తూ, సంఘ సేవ చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేయటం వల్ల ఆమెను గుర్తించి మద్రాస్ అసెంబ్లీలో కౌన్సిల్కు నామినేట్ చేశారు. మనకు తెలుసు, కొంతకాల క్రితం తమిళనాడు లేదు, మద్రాస్ అని అనేవాళ్ళం. ఆ మద్రాస్ రాష్ట్రంలో మన కోస్తాంధ్ర ప్రాంతం, కర్ణాటక ప్రాంతాలు, మలబార్ ప్రాంతం ఇవన్నీ భాగంగా ఉండేవి. అందువల్ల ఈ భాగాల్లో ఉన్న దేవదాసి వ్యవస్థకు వేరు వేరు పేర్లతో వ్యవహరింపబడేవారు. అవి మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే, ఎవరైతే దేవదాసి వ్యవస్థను రద్దు చేయటానికి కృషి చేశారో ఆ ముత్తులక్ష్మీరెడ్డి స్వయంగా ఒక దేవదాసి కూతురు. దేవదాసి కూతురు కాబట్టి ఆ జీవితంలోని నికృష్టమైన జీవిత విధానం ఆమె బాల్యంలోనే చూశారు. ఏ స్త్రీకి ఇలాంటి నికృష్టమైన జీవితం ఉండకూడదు అని ఆమె అప్పుడే గ్రహించారు. అయితే మరి ఆ సమాజంలో తన మాట చెప్పి దాన్ని నిలుపుకోవాలంటే ఒక స్థాయి ఉండాలి కాబట్టి అప్పుడే ఆ బాల్యంలోనే అమ్మాయి ఏం నిర్ణయం తీసుకున్నారు అంటే, నేను అందరి అమ్మాయిల్లాగా పెరగను, నేను చదువుకోవాల్సిందే, ఉన్నత విద్యను ఆర్జించాల్సిందే, ఉన్నత వర్గంలో జనాలు ఎట్లా ఉన్నారో అట్లా నేను కూడా ఎదగాల్సిందే అని ఒక దృఢ సంకల్పంతో కృషి చేస్తూ వచ్చారు. ఇంతకంటే ముందు ఇంకొక విషయం చెప్పుకోవాలి. ఇక్కడ దేవదాసి కూతురు అని చెప్పాం కదా, ఆ దేవదాసి చంద్రమ్మాళ్ అంటే ముత్తులక్ష్మీరెడ్డి తల్లి చంద్రమ్మాళ్, తండ్రి ఎస్ నారాయణ స్వామి అయ్యర్. అయ్యర్ ఉన్నత వర్గానికి చెందినవాడు, ఈ చంద్రమ్మాళ్ నిమ్న వర్గానికి చెందిన మహిళ, తమిళ మహిళ. వీళ్ళిద్దరూ ఎట్లా వివాహం చేసుకున్నారు అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఈమె దేవదాసి అని తెలిసి కూడా అభ్యుదయ భావాలు గల ఎస్ నారాయణ స్వామి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ వివాహానికి సహజంగానే నారాయణ స్వామి కుటుంబ సభ్యులందరూ వ్యతిరేకిస్తారు. పోయి పోయి ఒక దేవదాసిని చేసుకోవటం ఏమిటి అని తీవ్రంగా నిరసించారు. తర్వాత ఆ కులం నుండి ఆయన్ని వెలివేశారు, ఆయనను మొత్తం దూరం పెట్టారు. అయినా నారాయణ స్వామి ఏమీ బాధపడలేదు. ఒక మానవీయమైన విలువను నిలబెట్టడానికి నేను ఎంత దూరమైనా వెళతానన్న దీక్షతోటి ఆయన ఆ దేవదాసిని పెళ్లి చేసుకొని తీసుకుపోయి గౌరవప్రదమైన జీవితం అందించి తను అనుకున్న పని సాధించాడు. అయితే వారిద్దరికి పుట్టిన కూతురు ఈ ముత్తులక్ష్మి. ఈ ముత్తులక్ష్మి రెడ్డి ఎట్లా అయింది అంటే, తర్వాత కాలంలో ముత్తులక్ష్మి ఇరవై ఎనిమిది ఏట సుబ్బిరామిరెడ్డి అనే అతనిని పెళ్లి చేసుకున్నారు. ఆ రెడ్డిని చేసుకున్నందువల్ల ఈమెకు కూడా ఆ రెడ్డి అనేది వచ్చింది, ముత్తులక్ష్మి రెడ్డి అయ్యింది. అయితే ఆ పెళ్లి కూడా పద్దెనిమిది వందల డెబ్భై రెండులో ఉన్న నేటివ్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఇంకొక ముఖ్యమైన ఒప్పందం ఏమిటి అంటే, ముత్తులక్ష్మీరెడ్డి తీసుకునే నిర్ణయాలన్నిటినీ తీసుకునే స్వేచ్ఛ ఆమెకు ఉంటుంది ఆమెకు భార్యగా భర్తకు ఉండే అన్ని హక్కులు ఆమెకు ఉంటాయి, సమాన హోదా, సమాన స్థాయి ఉంటుంది, ఆమె ఆలోచనలకు విలువ ఉంటుంది. అవన్నీ మాట్లాడుకొని ఒప్పందం చేసుకున్న తర్వాతనే ముత్తులక్ష్మీరెడ్డి వివాహానికి ఒప్పుకున్నారు. అయితే ఆ ఇరవై ఎనిమిది ఏళ్లలోపే ఆమె సాధించినవి చాలా ఉన్నాయి. ఏమిటి అంటే, అసలు అమ్మాయిలను బడికి పంపటమే నిషేధం ఆ రోజుల్లో. అమ్మాయిలకు చదువెందుకు అనే రోజుల్లో ఈ అభ్యుదయ భావాలు గల తండ్రి ఉన్నాడు కాబట్టి నా కూతురు చదువుకొని బాగుపడాలని స్కూలుకు పంపాడు. స్కూల్ ఫైనల్ అయిపోయిన తర్వాత మహారాజా కాలేజీలో, మద్రాసులో కాలేజీలో ప్రవేశం కోసం అర్జీ పెట్టుకుంటే అక్కడ అందరూ వ్యతిరేకించారు. ఎందుకంటే అసలు అంతకుముందు అమ్మాయిలు కాలేజీకి రావటం అనేది లేదు. ఈ యుక్త వయసులో ఉన్న ఈ అమ్మాయి కాలేజీలోకి వస్తే ఈ అబ్బాయిలందరూ ఆకర్షణలో పడిపోయి చదువును విస్మరిస్తారు అని ఆ కళాశాల ప్రిన్సిపాల్ మాత్రమే కాదు, ఇతర విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వ్యతిరేకత తెలియజేశారు, పెద్ద గగ్గోలు చేశారు, గగ్గోలు పెట్టారు. అయితే ఆ విషయము ఆ కాలేజీ మేనేజ్మెంట్ మహారాజా దగ్గరికి పోతే ఆయనే కొంచెం సాఫ్ట్ కార్నర్ తోటి, అవును అమ్మాయిల్ని ఎందుకు చదువుకు దూరం పెట్టాలి, అయినా మెట్రికులేషన్ పాస్ అయ్యి వచ్చిన అమ్మాయి అంత ఆతురతగా చదువుకోవాలనే తపనతో వస్తే మనం ఎందుకు నిరాశపరచాలి, చదువుకొనిద్దాము అని ఆయన అడ్మిషన్ ఇవ్వటమే కాకుండా ఆ అమ్మాయికి ఒక స్కాలర్షిప్ కూడా ఇచ్చాడు. ఆ రకంగా కొంత విద్య, ఉన్నత విద్యలో కొంచెం తొలి దశలో చదవటం అయిపోయింది. ఆ తర్వాత మద్రాస్ మెడికల్ కాలేజ్ అడ్మిషన్కు వెళ్ళినప్పుడు అది కూడా ఒక విచిత్రం. అసలు ఒక మహిళ, ఒక ఒక బాలిక వైద్య విద్యను అభ్యసిస్తానని రావటం ఏమిటి? అది కూడా అది పురుషుల కళాశాల. పురుషుల కళాశాలలో మహిళ రావటమే చాలా గొప్ప విషయము. అందులో మామూలు అకాడమిక్ డిగ్రీలు కాకుండా వైద్య విద్యలోకి రావటము, మెడిసిన్ చదవటము, అది చాలా ఆశ్చర్యపోయారు. కానీ ఆమె పోట్లాడి పోరాడి సీటు సాధించి మెరిటోరియస్గా నిలిచింది. అందువల్ల ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ముత్తులక్ష్మీరెడ్డి అనేక విషయాల్లో ప్రథమంగా నిలబడ్డారు. స్త్రీ చదువును ప్రోత్సహించటం తనతోటే మొదలుపెట్టి పురుషుల కళాశాలల్లో ఒక మహిళగా ప్రవేశం సాధించి తొలి మెడికల్ విద్యార్థి, భారతదేశంలోనే తొలి మెడికల్ విద్యార్థి అయ్యి తొలి హౌస్ సర్జన్ అయ్యి భారతదేశంలోనే తొలి డాక్టర్గా నమోదైన చరిత్ర ఆమెకుంది. ఆ తర్వాత మెల్లగా సమాజంలోని రుగ్మతల మీద దృష్టి పెట్టి సామాజిక కార్యక్రమాలు చేస్తూ చేస్తూ తన తల్లి దేవదాసి వ్యవస్థలో నుంచి వచ్చింది కాబట్టి దాన్ని రద్దు చేయటం ఎలాగా అనుకుని ఆమె తన సామాజిక కార్యక్రమాలు చేస్తూ అందరి దృష్టిలో పడి మద్రాస్ కౌన్సిల్కు నామినేట్ అయ్యి అక్కడ పోట్లాట ప్రారంభించారు. అక్కడ ఏం జరిగిందంటే ఒక సంఘటన, ఎనిమిది అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు మద్రాస్ అసెంబ్లీలో సభ్యులు ఓపి రామస్వామిరెడ్డి, ఆర్ ముత్తులక్ష్మీరెడ్డి వీళ్ళిద్దరూ కలిసి దేవదాసి నిర్మూలన చట్టం చేయాలి అని ఒక తీర్మానం ప్రవేశపెట్టారు. దాంతో సభలో గందరగోళం మొదలైంది. ఎంతమంది అంటే ఎంతోమంది అయ్యర్లు, ఈ మనువాదులు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు సత్యమూర్తి అయ్యర్ అని, శ్రీనివాస్ అయ్యర్ అని, గోవింద రాఘవ అయ్యర్, శేషగిరి అయ్యర్ల బృందం దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. వాళ్ళంతా ఏం చెప్తారంటే, మహోపన్యాసాలు చేస్తూ ఆ సభలో అసెంబ్లీలో ఏం చెప్పారంటే, ఇది sanathana dharmam, దీనికి విఘాతం కలిగించకూడదు. దేవదాసి అంటే దేవుడికి దాసిగా ఉండటము, దైవ కృప వారికి అందుతుంది, ఆ దైవ కృప వల్ల వారికి భోగభాగ్యాలు అందుతాయి, ఇది ఒక పవిత్రమైన కార్యము, దీన్ని అడ్డుకోవటానికి లేదు, ఈ చట్టసభలు ఏమీ చేయలేవు అని గగ్గోలు పెట్టి గొడవ గొడవ చేశారు. ఆ రోజు ఆ సభ నిర్వహిస్తున్న రాజాజీ, రాజాజీ మనకు తెలుసు కదా, రాజాజీ ఆ సభను నిర్వహిస్తున్నాడు. ఆయన ఇరు పక్షాలని ఎవరికి ఏం చెప్పాలో తెలియక అయోమయంలో పడి ఆయన మౌనంగా ఉండిపోయాడు. అట్లా రసాభాసగా ఆనాడు ఆ సభ ముగిసింది. ఆ సాయంత్రం ముత్తులక్ష్మీరెడ్డి నేరుగా పెరియార్ ఈవి రామస్వామి దగ్గరికి వెళ్ళారు. పెరియార్ దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పి, నేనేం చేయను, ఎట్లా దీన్ని చేయటము అంటే ఆయన ఒక సలహా ఇచ్చారు. వాళ్ళిద్దరు మాట్లాడుకోవటం వల్ల కొంత అవగాహన పెరిగింది. సో తరువాత మర్నాడు వచ్చిన సభలో ముత్తులక్ష్మీరెడ్డి లేచి అవతలి పక్షం వాళ్ళు చెప్పిన పవిత్రమైన కార్యం దేవదాసి వ్యవస్థలో సపోర్ట్ చేస్తూ మాట్లాడిన వాళ్ళందరి అభిప్రాయాలతో నేను ఏకీభవిస్తున్నాను, ఆ sanathana dharmam యొక్క గొప్పతనాన్ని నేను ఒప్పుకుంటున్నాను. అయితే ఇప్పటి వరకు మాకు అందిన దైవకృప మాకు చాలు, ఆ దైవకృపతో మాకు అందిన భోగభాగ్యాలు కూడా చాలు. మేము మా వర్గాలు అన్నీ ఈ దేవదాసి వ్యవస్థను వ్యతిరేకిస్తున్నాము, అందులో మేము పాలు పంచుకోవటం లేదు. అందువల్ల ఇది ఒక పవిత్ర కార్యం అని భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు స్వచ్ఛందంగా వారి ఇంట్లోని ఆడవాళ్లను తీసుకొచ్చి దేవదాసీలుగా చేయాలని నా మనవి అని కూర్చున్నారు. అంతే, ఇంకేమంటారు? అందరి నోళ్ళు మూతపడ్డాయి. మీ ఇంటి ఆడవాళ్ళని తెచ్చి దేవదాసీలు చేయండి అంటే ఇంకా దానికి జవాబు ఏం చెప్తారు, ఎవరేం మాట్లాడతారు? సో ఆ రకంగా ఆ రోజు ఆ చట్టం చేయబడింది. అది తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడున ఆ చట్టం అమలైపోయింది. అంటే దేవదాసి వ్యవస్థ రద్దయింది. అప్పటి నుండి దేవదాసి వ్యవస్థ లేదు. సరే, చట్టం అయినా కూడా కొన్ని చోట్ల కొంతకాలం నడవచ్చు సరే, కానీ తర్వాత తర్వాత కాలాల్లో చాలా మార్పులు వచ్చాయి. sanathana dharmam యొక్క నిజమైన స్వరూపం ఏదో జనాలు అర్థం చేసుకుంటూ వచ్చి తీవ్రంగా నిరసిస్తూ అలాంటి వికృత చేష్టల్ని తోసిపుచ్చుతూ వచ్చారు. అదంతా మనకు తెలిసిన విషయం. ఇంకా చెప్పుకోవాలంటే ముత్తులక్ష్మీరెడ్డి మనం ఇందాక అనుకున్నట్టుగా దేశంలోనే ఒక తొలి వైద్యురాలు, తొలి హౌస్ సర్జన్, అంతేకాదు అసెంబ్లీకి నామినేట్ చేయబడ్డ తొలి సభ్యురాలు, అంతేకాదు అందులోనే డిప్యూటీ స్పీకర్గా కొంతకాలము ఎన్నుకోబడ్డ తొలి మహిళా సభ్యురాలు. ఆ రకంగా ఆమె ప్రథమ స్థానంలో నిలబడ్డ అంశాలు చాలా చాలా ఉన్నాయి. ఆమె చేసిన ఒకటి రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఆమె ఒక హౌజును రూపొందించారు, అవ్వల్ హోమ్. అంటే బలవంతంగా బాలికల్ని వ్యభిచారంలోకి తోసే ఒక గ్రూపు ఒక ఏదైతే ఉందో వాళ్ళ నుంచి ఆ బాలికల్ని రక్షించి వాళ్లకు రక్షణ ఇచ్చి నీడ కల్పించి వాళ్ళ విద్యా సౌకర్యాలు అవన్నీ చేయటానికి ఆమె ఒక హోమ్ నిర్మించారు. దాని ద్వారా సేవ చేస్తూ వచ్చారు. అలాగే అడయార్లో ఒక క్యాన్సర్ హాస్పిటల్ను స్థాపించారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఆ క్యాన్సర్ హాస్పిటల్ ఫౌండేషన్ స్టోను వేసింది ఎవరో కాదు, భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్వయంగా వచ్చి ఆ ఆసుపత్రికి ఫౌండేషన్ స్టోన్ వేసిపోయారు.
అయితే అది చాలా పాపులర్ అయింది ఆ క్యాన్సర్ హాస్పిటల్. ఇప్పటికీ అది చురుకుగా పనిచేస్తోంది. సంవత్సరానికి దాదాపు ఎనభై వేల మంది క్యాన్సర్ పేషెంట్లకు అది చికిత్సను అందిస్తుంది. సో ఆ రకంగా అనేక రంగాలలో మనం ముత్తులక్ష్మి రెడ్డిని జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో సమాజంలో కొనసాగిన ఇలాంటి నికృష్టమైన వ్యవస్థల్ని మనం నిరసించాల్సిందే. వాటి గురించి అవగాహన మన జనంలో పెంచాలి. అవే కాదు, అట్లాంటివి ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఎవరైనా మనువాదులు కానీ ఇతరులైనా కానీ మతానికి సంబంధించిన అధినేతలు కానీ ఎవరు చేసినా కూడా మనం నిరసించాల్సిందే. మానవుల స్థాయి హోదా ఒకటే అని చెప్పాలి. లింగ వివక్ష ఉండకూడదు. వీటన్నిటి కోసం మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి.